రైట్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అధికార మహాయుతి కూటమి ఘన విజయం సాధించింది. మహారాష్ట్ర అసెంబ్లీలో 288 స్థానాలుండగా మ్యాజిక్ ఫిగర్ 145. మ్యాజిక్ ఫిగర్ ను ఎప్పుడో దాటేసిన మహాయుతి కూటమి బీజేపీ, శివసేన, షిండే వర్గం, ఎన్సీపీ, అజిత్ పవార్ వర్గం 233 స్థానాల్లో విజయం ఖాయం చేసుకుంది. విపక్ష మహావికాస్ అఘాడీ కూటమి 50 స్థానాల్లో ముందంజలో ఉంది. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్ సర్వేలు తలకిందులయ్యాయి. అంచనాలను మించి అద్భుతమైన ప్రదర్శన కనబర్చిన హేమంత్ సోరెన్ మరోసారి ముఖ్యమంత్రి పీఠాన్ని, పాలన పగ్గాలను అందుకోబోతున్నారు. జార్ఖండ్ ప్రజలు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో విచిత్రమైన తీర్పు ఇచ్చారు. ప్రతి 5 ఏళ్లకోసారి ప్రభుత్వం మారడం ఖాయం. గత 24 ఏళ్లుగా ఇదే జరిగింది. కానీ తాజాగా హేమంత్ సోరెన్ నేతృత్వంలోని జేఎంఎం, కాంగ్రెస్ పార్టీలతో కూడిన ఇండియా కూటమి ఈ రికార్డును బద్దలు కొట్టింది. వరుసగా రెండోసారి హేమంత్ పాలన పగ్గాలు చేపట్టబోతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో డిబేట్ లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు అల్జాపూర్ శ్రీనివాస్ గారు, అలాగే బీఆర్ఎస్ నాయకులు నరేష్ గారు. నమస్తే శ్రీనివాస్ గారు అండ్ నరేష్ గారు. నమస్తే సార్. సో ఫస్ట్ అల్జాపూర్ శ్రీనివాస్ గారు, మీరు చెప్పండి, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వెలువడుతూనే ఉన్నాయి. ఆల్మోస్ట్ బీజేపీ క్లీన్ స్వీప్ చేసిందని చెప్పవచ్చు. సో కూటమి, సో దీనికి సంబంధించి మీ ఫీలింగ్ ఏంటి శ్రీనివాస్ గారు? శ్రీనివాస్ గారు, నా వాయిస్ ఓకేనా?
Okay, right, okay okay.
Right, Srinivas గారు చెప్పండి, మహారాష్ట్రలో ఆల్మోస్ట్ మహాయుతి కూటమి ఘన విజయం అయితే సాధించింది. సో దీనికి సంబంధించి మీ ఫీలింగ్ ఏంటి?
ఇది చాలా సంతోషకరమైన క్షణాలు ఇవన్నీ కూడాను. దేశం మొత్తంలో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా మోదీ గారి నాయకత్వంలో పరిపాలన, సుపరిపాలన అందిస్తా ఉన్నదో, మహారాష్ట్ర ప్రజలకు కూడా ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ కంటిన్యూ కావాలి. అన్ని పథకాలన్నీ కూడాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా అమలు జరగాలంటే రాష్ట్రంలో ప్రభుత్వం ఉండాలి, బీజేపీ మహాయుతి సర్కార్. ఈ నిజాయితీగా గుడ్ గవర్నెన్స్ ఇవ్వగలిగేటువంటి పార్టీ మరియు మహాయుతి పార్టీలన్నీ కూడాను దాని పవర్ కంటిన్యూ చేయాలని ప్రజలు కోరుకున్నటువంటి ఒక రిజల్ట్ ఇది. ఇది చాలా గొప్ప విజయం. దేశ చరిత్రలో భారతీయ జనతా పార్టీ 2019 నుంచి ఇప్పటిదాకా 11 రాష్ట్రాలు సెకండ్ టైం, థర్డ్ టైం ఈ రకంగా అధికారం చేజిక్కోవడం జరిగింది. మళ్ళీ ఈ ఎన్నికల్లో మేము కాంటెస్ట్ చేసింది 152 దాటా 3-4 సీట్లు మా చిన్న పార్టీలకు ఇవ్వడం జరిగింది. ఆర్పిఐ అటువంటి పార్టీలకు మేము గెలిచింది 89 స్ట్రైక్ రేట్ గెలవడం జరిగింది. 133 ఆ 134 అవుతా ఉన్నది.
133 స్థానాలకు.
ఇది రికార్డ్ బ్రేక్. ఇది 89% రేషియో అంటే మామూలు విషయం కాదు. అలాగే ఈవెన్ శివసేన కూడా, ఈవెన్ ఎన్సిపి కూడాను బియాండ్ 50% దాటేసి రికార్డును మరి సృష్టించడం జరిగింది. దీనివల్ల అర్థమవుతుంది ఏంటంటే ప్రజలు గుడ్ గవర్నెన్స్ కి మరి ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నారు. ప్రజలకు కావాల్సింది గ్రూప్ తగాదాలు, ఓట్ల రాజకీయాల కోసం అప్పీజ్మెంట్ పాలిటిక్స్ మాట్లాడే మాటలు, లేదంటే అబద్ధపు మాటలు, హామీలు ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి మాటలు. దీనివల్ల ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. వాస్తవాలను గమనించి గుర్తించి భారతీయ జనతా పార్టీ ఏదైతే మాట్లాడుతుందో అది చేసి చూపిస్తుంది, ఏది చేయగలుగుతుందో అది మాత్రమే మాట్లాడుతుంది అన్న విషయం ప్రజలకు అర్థమై ఓటేయడం జరిగింది.
ఎస్.
మోరోవర్ లావణ్య గారు, 30 సంవత్సరాల తర్వాత మహారాష్ట్ర ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో 60 దాటి 65% రావడం జరిగింది.
ఎస్, అవును.
ఇది మహిళలు గ్రామీణ ప్రాంతాల్లో సుమారుగా 4-4.5% మహిళలు టర్న్అవుట్ కావడం జరిగింది. దీనివల్ల మహిళలకు అందినటువంటి ప్రయోజనాలు, మా లాడ్కీ బహనా అనే స్కీమ్ నెలకు 1500 ఇచ్చేటువంటి స్కీమ్ కావచ్చు, లేదంటే అర్బన్ ఏరియాస్ మొత్తం ఇన్ఫ్రా డెవలప్మెంట్ గురించి ఆలోచించిన పనిచేసిన దరిమిలా ఈ టర్న్అవుట్ పెరిగింది. ఈ ఎవరు మేము కూడా అందరం కూడా పనిచేసాం.
ఎస్.
గ్రామీణ ప్రాంతాల్లో టర్న్అవుట్ పెంచాలా, ఓటింగ్ పెంచాలి. లాస్ట్ టైం లోక్సభ ఎన్నికల్లో హిందువుల ఓటు 50%కి పరిమితమైనవి. అదే మైనార్టీ ఓట్లు అన్ని కూడా 95, 96, 97% వరకు పోలేనట్టుగా రికార్డు చూపిస్తా ఉన్నాయి. సో ఇది ఓటర్స్ బీజేపీని కోరుకునే వాళ్ళు ఓటర్లు ఇంటికాడనే ఉంటే, ఇంటి వద్దనే ఉంటే చాలా ఇబ్బంది, అది దెబ్బతీసే ప్రమాదం ఉంటుందని భావించి బాగా ప్రయత్నం చేసి మా కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా ఈ రకంగా పూలప్ చేయడం జరిగింది. అది రిజల్ట్ కు ఈ రకంగా తీసుకురావడం జరిగింది. సో ఇది గొప్ప విజయం.
ఓకే.
ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి, అబద్ధపు మాటలతోని ఎక్కువ కాలం మభ్యపెట్టలేరు. లోక్సభలో మభ్యపెట్టి ఓట్లు పొందినారు, సీట్లు పొందినారు, కానీ అది 6 మాసాలు కూడా ఉండలేకపోయింది. 6 మాసాలు మీ యొక్క గాలి బుడగ మొత్తం పేలిపోయింది. ఇది ఫేర్ పాలిటిక్స్ కోరుకుని ఆచరణ చేయాలని చెప్పేసి నేను పలుకుతా ఉన్నా.
రైట్, ఓకే శ్రీనివాస్ గారు. నరేష్.